Telugu చలనచిత్ర పరిశ్రమను మద్రాసు నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్ ఏఎన్ఆర్కి దక్కుతుంది. ముఖ్యంగా ఎంతోమంది తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఖ్యాతిని పెంపొందించే ప్రయత్నం చేశారు. అలాంటి వారిలో తెలుగు చిత్రసీమకు మూల స్తంభాలుగా, రెండు కళ్ళుగా గుర్తింపు తెచ్చుకున్న ఎన్టీఆర్ ఏఎన్ఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇకపోతే ఇద్దరికీ కూడా స్వతహాగా అభిమానుల్లో మంచి గుర్తింపు ఉంది. ఇదిలా ఉండగా స్టార్ హీరోలుగా కొనసాగుతున్న సమయంలో వీరిద్దరి మధ్య తేడాలు చూపించకుండా ఏకంగా 14 చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల కన్నుల విందు చేశారు. ఇకపోతే వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు ఏంటంటే, తెలుగు చిత్రం పరిశ్రమ మాటలు నేర్చిన 9 సంవత్సరాల తర్వాత ధర్మపత్ని అనే సినిమా ద్వారా తెలుగు తెరకు అక్కినేని నాగేశ్వరరావు పరిచయమయ్యారు. ఇక ఆ తరువాత 7 సంవత్సరాలకు మనదేశం సినిమా ద్వారా ఎన్టీఆర్ పరిచయం అవ్వడం జరిగింది. ఇద్దరు కూడా స్టార్ ఇమేజ్లో కొనసాగుతున్న సమయంలో 1950లో పల్లెటూరి పిల్లతో వీరి కాంబినేషన్ మొదలైంది. 1950లో సంసారం, 1954లో పరివర్తన, 1955లో మిస్సమ్మ, 1956లో తెనాలి రామకృష్ణ, 56లోనే చరణదాసి, 57లో మాయాబజార్, 58లో భూకైలాస్, 62లో గుండమ్మ కథ, 1963లో శ్రీకృష్ణార్జున యుద్ధం, 77లో చాణక్య చంద్రగుప్త, 78లో రామకృష్ణులు, 81లో సత్యం శివం చిత్రంలో వీరిద్దరూ కలిసి నటించారు. 1954లో రేచుక్క సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు గెస్ట్గా వ్యవహరించారు. ఇక ఇలా వీరిద్దరి కాంబినేషన్లో ఏకంగా 14 చిత్రాలు వచ్చాయి. ఇక ప్రపంచంలోనే ఇంతటి అరుదైన రికార్డును వీరే సృష్టించారు. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘిక చిత్రాల్లో ప్రపంచ సినీ చరిత్రలో ఏ ఇద్దరు అగ్రనటులు ఇన్ని సినిమాల్లో ఇన్ని జోనర్స్లో నటించలేదు. ఇది ఒక అద్భుతమైన రికార్డ్ అని చెప్పడంలో సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.